Welcome back to our channel mana inti bhojanam అండి. ఈరోజు మన క్లౌడ్ కిచెన్లో ఏ ఏ విషయాల మీద మాట్లాడతానో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మెనూ కార్డ్ ప్రిపరేషన్ చేసుకోవటము అండ్ ఫుడ్ లైసెన్స్ ఎలా తీసుకోవాలి, వీటన్నిటి గురించి లాస్ట్ వీడియోలో కవర్ చేశాను. ఒకవేళ కవర్ చూడకపోతే ఎవరన్నా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఫుల్ వీడియో ఉంటుంది. తక్కువే ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ లింక్లు ఏం ప్రొవైడ్ చేయట్లేదు. ఈ రోజు నుంచి నేను మన క్లౌడ్ కిచెన్లో మీన్స్ స్విగ్గీ జొమాటోలో బిర్యానీలతో పాటు నేను టిఫిన్స్ కూడా పెడుతున్నాను అనమాట. టిఫిన్స్ అంటే ఎలా చేస్తానో ఏమో అనుకుంటారేమో. మన ఐటమ్స్లో మెయిన్ నేను ఎక్కడ మైదా వాడనండి. మనం ఇంట్లో దోశ ఎలా చేసుకుంటాము, 1:3లో, అంటే ఒక రేషియో మినపప్పు, 3 రేషియో బియ్యం వేసి అండ్ ఇంకా మెంతులు వేసి మంచి ఆయిల్ వేసి ఐరన్ పెనం మీద చేస్తాను. సో టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మన క్లౌడ్ కిచెన్కి సంబంధించిన details and Swiggy Zomato link కూడా ఉంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, మన cloud kitchen link, YouTube link, Instagram link అన్నీ వస్తాయి అన్నమాట. ఓకేనా? అండ్ నాకు ఈరోజు వచ్చేసి ఫస్ట్ డే కాబట్టి జస్ట్ ఒక్కటే ఆర్డర్ అండి. ఏంటనుకుంటున్నారా? సో ఒక ప్లెయిన్ దోశ, ఒక ఆనియన్ దోశ, ముందుగానే చట్నీ చేసి పెట్టుకున్నానండి. అల్లం చట్నీ మటుకు నిల్వ ఉండేటట్టు చేస్తాను. ఆ నిల్వ పచ్చడి ఎలా చేయాలి అనేది ఫ్యూచర్లో వీడియో పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఓకేనా? చాలామంది అక్క రెసిపీస్ పోస్ట్ చేయండి కదా అంటున్నారు. కంపల్సరీగా పోస్ట్ చేస్తానండి. ఒక బిజినెస్ రన్ చేస్తున్నప్పుడు ముందు వెనక చాలా పనులు ఉంటున్నాయి. వాటన్నిటినీ ఒక్కదాన్నే హ్యాండిల్ చేసుకోవటం వల్ల కొంచెం లేట్ అయితే అవుతుంది. కొంచెం అటు ఇటుగా అయితే కంప్లీట్ చేస్తానండి. రెసిపీస్ అన్నీ కూడా ఫ్యూచర్లో పోస్ట్ చేస్తాను. ఈరోజు షార్ట్ వీడియోలో గుత్తొంకాయ చేశాను, చూడండి. సో ఇలా మీరు ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు చెప్పాను కదా, మనం మాట్లాడుకునే విషయాలు ఏంటంటే ఒకసారి మళ్ళీ ఓవరాల్గా చెప్తా, ఎందుకంటే కొంతమంది పాత వీడియోలు అర్థం కాకపోతే ఒకసారిడా మనము ఏదైనా ఫుడ్ బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఫుడ్ లైసెన్స్ అవసరం. దానికోసము FSSAI certificate తీసుకోవాలి. సో ఆ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అనేది క్లౌడ్ కిచెన్ ఎలా స్టార్ట్ చేయాలనే వీడియోలో పెట్టాను. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఫుడ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత మనకి ఆర్డర్స్ రావు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనకి నియర్ బై నుంచి ఆర్డర్స్ రావాలి. ఆ నియర్ బై ఆర్డర్స్ కోసం డైరెక్ట్ ఆర్డర్స్ రావాలి అంటే కొంచెం టైం పడుతుంది. సో దానికోసము మనము నియర్ బై ఆర్డర్స్ మొదట్లో వాటి కోసము స్విగ్గీ అండ్ జొమాటో వాళ్ళతో టైఅప్ అవ్వాలి. సో స్విగ్గీ అండ్ జొమాటో వాళ్ళతో టైఅప్ అయిన తర్వాత మెనూ కార్డ్ ప్రిపేర్ చేసుకోవాలి. మెనూ కార్డ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి కూడా అది చెప్పాను.
స్విగ్గీ అండ్ zomato చాలా ఈజీ అండి. మీరు ఫుడ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత ప్లే స్టోర్లోకి వెళ్ళి Zomato partner app and Swiggy partner app అని రెండు డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు అడిగే బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేశారంటే 2 రోజుల్లో మీకు అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది. క్లియర్గా కావాలి స్టెప్ బై స్టెప్ అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి, సరేనా? సో వాటితో పాటు మనము డైరెక్ట్ ఆర్డర్స్ మీద కూడా ఫోకస్ చేయాలి. మన క్లౌడ్ కిచెన్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఫుడ్డు హోమ్లో హెల్దీగా ప్రిపేర్ చేయాలి అన్న థాట్ తోటి నేను ఇది స్టార్ట్ చేశాను. కాబట్టి మన దాంట్లో స్నాక్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, పికిల్స్ ఉన్నాయి, బిర్యానీస్ ఉన్నాయి, టిఫిన్స్ ఉన్నాయి, అన్నీ. ఒక కస్టమరు మనకి అప్రోచ్ అయ్యారంటే వాళ్ళ లంచ్ డిన్నర్కి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట, ఓకేనా? అండ్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత నేను చేసుకున్న తర్వాత ఇక మనం ఆర్డర్స్ కోసం వెయిట్ చేయటమేనండి. స్విగ్గీ జొమాటోలో మెయిన్ మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఫుడ్ వేస్టేజ్. ఇది ఎలా ఉంటుందంటే ఆర్డర్స్ వస్తాయని ఫుడ్ వండి పెడతాము, బట్ ఆర్డర్స్ రావు. ఆర్డర్స్ రావులే అనుకుంటే అప్పుడు ఆర్డర్స్ వస్తాయి. ఈ ఫుడ్ వేస్టేజ్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే నాకున్న ఈ కొంత ఎక్స్పీరియన్స్లో నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను అండ్ ఇంకా నాకు తెలిసిన కొంతమంది క్లౌడ్ కిచెన్ రన్ చేసే వాళ్ళని కూడా నేను కాంటాక్ట్ అయ్యి కొన్ని టిప్స్ తీసుకున్నానండి. ఎందుకంటే అందరము అన్ని పాతుల్లో సక్సెస్ఫుల్గా అవ్వలేము. సో ప్రతి ఒక్కళ్ళ దగ్గర మనం టిప్స్ తీసుకున్నప్పుడు ఏంటి అంటే మనకి కొన్ని క్లారిటీస్ వస్తాయి. ఇంకొక విషయం అండి, ప్రతి ఒక్కళ్ళు క్లౌడ్ కిచెన్ ఎలా స్టార్ట్ చేయాలి అని డైరెక్ట్గా మీరు మెసేజ్ చేస్తున్నారు. మీకు ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే మీరు డైరెక్ట్గా మెసేజ్ చేసే కాల్ చేసినా నేను అటెండ్ చేసి చెప్పినా దాన్ని అర్థం చేసుకునే పొజిషన్లో మీరు ఉండరు. కారణం ఏంటి అంటే మీరు ఆ పనిని స్టార్ట్ చెయ్యండి. స్టార్ట్ చేశాక మీరు మధ్యలో స్ట్రగుల్ అవుతారు. ఆ స్ట్రగుల్ దగ్గర మీరు సొల్యూషన్స్ ఎత్తుక్కున్నప్పుడే మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ తోటి నెక్స్ట్ టైం నేను చెప్పాను అనుకోండి, మీకు అది అర్థమవుతుంది. కానీ మీరు అది ఏమీ చెయ్యకుండా సింపుల్గా ఎలా చెయ్యాలి అంటే ఎలా చెప్తామండి? అండ్ నేను చెప్పినా మీరు అర్థం చేసుకునే పొజిషన్లో లేరు. సో ఇదే కాదండి, ఏ పనిలోనైనా మీరు పని చెయ్యాలనుకున్నప్పుడు మొదలు పెట్టండి. మొదలు పెట్టిన తర్వాత అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. సో ఈ బై the way మన టాపిక్ ఏంది, ఫుడ్ వేస్టేజ్ ఎలా కంట్రోల్ చేయాలి. సో ఆ ఫుడ్ వేస్టేజ్ కంట్రోల్కి ఏం చేయలేమండి. స్టార్టింగ్ జస్ట్ ఒక్క పర్సన్కి మాత్రమే ఏదైనా వండి పెట్టుకోండి. అంటే రైస్ అయినా బిర్యానీస్ అయినా కర్రీస్ అయినా ఒక పర్సన్కి ఎంత పడుతుందండి, జస్ట్ అంతే వండి పెట్టుకోండి. లేదంటే ఒక ఇద్దరు పర్సన్స్కి, నేనైతే ఒక ఇద్దరికి వచ్చేటట్టు వండుతున్నాను. వండిన తర్వాత నేను ఈవినింగ్ వరకు చూస్తానండి. ఆఫ్టర్నూన్ వండింది ఈవినింగ్ కనుక సేల్ కాలేదు అంటే ఇక ఈవినింగ్ నైట్ డిన్నర్లో మేము అదే తినేస్తాము. ఒకవేళ డిన్నర్కి ఏదన్నా ఆర్డర్ వచ్చింది అంటే ఇంకా అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటానమాట.
దీనికి ముందు మనం కొన్ని ఐటమ్స్ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. అవి ఏంటి ఎలా అనేది ఫర్దర్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి, ఓకేనా? సో ఇలా తక్కువ వండి పెట్టుకున్నప్పుడు ఏంటంటే అది మనం సాయంత్రం మనం యూస్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఇంట్లోకి తినేయొచ్చు. ఇంకొకటి, క్లౌడ్ కిచెన్ మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మాకు క్లిక్ అవుతుందా అని అడుగుతున్నారండి. నేను ఇక్కడ ఇంకొక విషయం మీ అందరికీ చెప్తున్నాను. ఏంటి అంటే మీ మీద గనక బాధ్యతలు ఉన్నాయి అంటే మటుకు మీరు ఈ క్లౌడ్ కిచెన్లోకి రాకండి. మీరు అనుకుంటున్నారు ప్రతి బిజినెస్ సక్సెస్ అవుతుందని, అంటే క్లౌడ్ కిచెన్ అనే కాదు, ఏ బిజినెస్ ట్రై చేయొద్దు అనే నేను చెప్తాను. బిజినెస్ క్లిక్ అయ్యేసరికి కాస్త టైం పడుతుందండి. మీ మీద బాధ్యతలు, ఇంటి rent, school fee and medical బిల్లులు ఇవన్నీ మీ మీద ఉన్నప్పుడు మీరే బిజినెస్ అనేసి దీంట్లో దిగితే ఫెయిల్ అయ్యారనుకోండి, బిజినెస్ సక్సెస్ ఫెయిల్ అవ్వడానికి ఒక 3-4 నెలలు పడుతుంది. అండ్ ఈ 3-4 నెలలు మనము బిజినెస్ కోసం ఇన్వెస్ట్ చేసి, ఫ్యామిలీ కోసం ఇన్వెస్ట్ చేసి మొత్తం అప్పులు పాలవుతారు. బెటర్ ఏంటంటే చేస్తున్న జాబులు కంటిన్యూ చేస్తే కొన్ని డేస్ పార్ట్ టైం లాగా చెయ్యండి. దీంట్లో మీకు రీచ్ బాగుంది అని అనిపించినప్పుడు మొత్తం క్విట్ చేసి ఈ ఇటువైపు రండి. కానీ అచ్చం బిజినెస్ మీద హోప్ పెట్టుకొని జాబ్స్ రావట్లేదు అనేసి మొత్తం ఇటు తిరిగితే మటుకు చాలా నష్టపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో టాపిక్ తోటి మీకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. Thank you for watching this video guys. So madam, sirs, subscribe చేసుకోండి, మన నంబర్స్ సేవ్ చేసుకోండి, మరింత ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా? అండ్ ఇంకా మన క్లౌడ్ కిచెన్లో ఎలాంటి వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు, ఆర్డర్ చేసుకునే ముందు వాళ్ళు ఒక ఫ్యామిలీ నెంబర్కి కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేస్తారు చూడండి. మాధవి నా సిచ్యువేషన్ ఇది, మాధవి నా సిచ్యువేషన్ అది అని చెప్తున్నప్పుడు బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో.